హాయ్ అండి. ఈరోజు నేను మనం వాడేటువంటి అన్ని masaladinusulu, కొన్ని వాడనివి కూడా ఉన్నాయండి. అప్పుడప్పుడు వంటల్లో చెప్తుంటారు కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అల్లం అండి, జింజర్. నెక్స్ట్ గార్లిక్, వెల్లుల్లి. ఇది అందరికీ తెలిసినవే, ముందు తెలిసినవి చెప్తున్నానండి. ఆవాలు, మస్టర్డ్ సీడ్స్ అంటాము. తర్వాత మెంతులు, తర్వాత ఎండు కొబ్బరి, డ్రై కోకోనట్ చూసారు కదా. ధనియాలు, కొరియాండర్ అంటాము, కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి. ఇవి చాలా వరకు చూసినవి చూడనే ఉన్నాయండి, మీరు మిస్ కాకండి. ఇవి గసగసాలండి, పాపీ సీడ్స్ అంటాం చూడండి. ఇవి kumkumapuvvu, saffron. ఇది చాలా కాస్ట్లీ కదండి ఇది. ఇది జీలకర్ర అండి, జీరా. జీలకర్రకిను చూడండి sajeera తేడా చూడండి, చిన్నగా ఉండి కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది. sajeera బిర్యానీలో వాటిలో వేస్తారు కదా. ఇవి సోంపు అండి, భోజనం అయిన తర్వాత తింటాం కదా. ఈ సోంపు కొంచెం గ్రీన్ కలర్ ఉంటుంది. ఇదేమో బే లీఫ్ అంటే బిర్యానీ ఆకు అండి, అందరికీ తెలిసిందే ఇది. తర్వాత japathri, జాపత్రిని మేస్ అంటామండి. ఇది jajikaya, నట్మెగ్ అంటాము. jajikaya చుట్టూ ఉంటుందండి japathri. ఇది anasapuvvu అంటాం, staranise అండి ఇది. ఇది మరాఠీ మొగ్గ అండి, క్యాపక్ బడ్స్ అంటాం. తర్వాత ఇది blackelachi, ఇది తెలియదు చాలామందికి. నల్ల యాలకులు ఎక్కువ వాడరు కదండి. చూడండి, యాలకుల కంటే పెద్దగా ఉండి గింజలు కూడా ఉన్నాయి. ఈ గింజలు యాలకుల గింజల్లో ఉన్నాయి కానీ వాసన మటుకు చాలా లైట్గా వస్తుందండి స్మెల్. మనకు మామూలు యాలకులే ఇలాచి చాలా మంచి వాసన వస్తాయి, గ్రీన్ ఇలాచి. ఇవి చూడండి గ్రీన్ ఇలాచి. ఈ పచ్చాలకులు మంచి వాసన వస్తాయి. ఇవి మనం స్వీట్లో మసాలాలు అన్నిట్లో వేస్తాం కదా. నెక్స్ట్ చూడండి లవంగాలు, క్లోవ్స్ అంటాము. ఇవి తెలిసినవి కానీ ఇంకొకటి thokalavangalu ఉన్నాయి చూడండి, నెక్స్ట్ ఉన్నాయి. ఇవి thokalavangalండి, చూసారు కదా, కొంచెం తోకలాగా ఉన్నాయి. ఇంకా టెయిల్ క్లవ్స్ అనాలేమో చూడండి వీటిని. ఇవి కొంచెం ఘాటు తక్కువే ఉన్నాయండి. పసుపు అన్ని కూరల్లో వేస్తాం కదా పసుపు మనం. ఇవి చూడండి మిరియాలు, black pepper, ఇవి చాలా ఘాటుగా ఉంటాయండి. ఇది whitepepper అండి, ఇవి కొంతమంది తెలీదు. ఇవి కొంచెం ఘాటు తక్కువే ఉన్నాయండి, చాలా తక్కువగా, అంటే మిరియాల స్మెల్లే కానీ లైట్గా అనిపిస్తాయి అన్నమాట. తర్వాత ఇవి మటుకు మిరియాలలాగా ఉన్నాయి చూడండి, కాదండి ఇవి allspices అండి. దీనిలో masaladinusulu కొన్ని కలిసిన వాసన వస్తున్నాయండి, లవంగాలు మిరియాలు అన్ని అట్లా మిక్స్ చేసిన వాసన వస్తున్నాయి. దీని allspices, ఇవి ఒకటి కొంతమంది తెలీదు. ఈ దాల్చిన చెక్క అందరికీ తెలుసు, ఈ దాల్చిని. నెక్స్ట్ చూడండి ఇది డ్రై కోకోనట్, ఇది అందరికీ తెలుసు. ఒకసారి అన్నీ చూడండి. ఇదిగోండి జింజర్, గార్లిక్, తర్వాత పాపీ సీడ్స్ అండ్ గసగసాలు, తర్వాత కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి, ధనియాలు అంటే కొరియాండర్, నెక్స్ట్ saffron అంటే kumkumapuvvu, తర్వాత సోంపు, తర్వాత sajeera, జీలకర్ర, నెక్స్ట్ japathri మేస్ అంటాం, తర్వాత బేలీఫ్ బిర్యానీ ఆకు, ఇవి మిరియాలు and black pepper, white pepper, all spices, తర్వాత దాల్చిన చెక్క, డ్రై కోకోనట్ అండ్ jajikaya, నట్మెగ్, మెంతులు, తర్వాత ఈ thokalavangalu, లవంగాలు క్లవ్స్ అంటాం, గ్రీన్ ఇలాచి, తర్వాత blackelachi, Marathi మొగ్గ, staranise anasapuvvu అంటాం మనం. ఇవండి masaladinusulu. ఇవన్నీ మనం కొన్ని వాడము, మిగిలినవన్నీ చాలామంది తెలుసు. తెలియనివి ఏమైనా తెలుసుకుని ఉంటే ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching.